హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ రవ్వ అటుకులతో చాలా healthy Breakfast Recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి 3/4 కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం. బన్సీ రవ్వ అంటాం కదా, సన్నగా ఉంటుంది, అది తీసుకున్నాం అనమాట. తర్వాత పావు కప్పు వచ్చి అటుకులు తీసుకున్నాము. ఒక కప్పు మజ్జిగ వేసుకుని మొత్తం చక్కగా మంచిగా మిక్స్ చేసుకుందామండి. అటుకులు వచ్చేసి ఇక్కడ మనం ముద్దటుకులు తీసుకున్నాము. ముద్దటుకులు తీసుకొని లేదంటే మీడియంగా ఉన్నవైనా పర్వాలేదు. పలుచవనుకోండి మనం దీనిలో ఊరికినే మెత్తగా అయిపోతుందనమాట, పిండి పిండిగా. ఇలా మొత్తం మంచిగా కలిపేసేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందాం. ఈలోగా దీనికి ఒక తాలింపు వేసుకుందాము. కడాయి పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు. మనకి పప్పులు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలండి. జీలకర్ర, ఆవాలు అన్నీ కూడాను మంచిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుందాము. మీకు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు అల్లం ముక్కలు. అల్లం కూడా మంచిగా మనకి వేగిపోవాలండి నూనెలో. తర్వాత ఒక సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. కొంచెం కరివేపాకు. ఉల్లిపాయ మనకి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే చాలు. ఉల్లిపాయ మనకి ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసుకుందాము. ఇవి కూడా మనకి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. మనం తినేటప్పుడు అలా కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట, ముక్కలు తగులుతూ. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకుని, ఇంకా క్యాప్సికమ్ వేసుకున్నాక ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకోవద్దండి. క్యాప్సికమ్ అస్సలు మగ్గకూడదనమాట, అలానే ఉండాలి మనకి. జస్ట్ మనకి కొంచెం ఫ్రై అయితే చాలు, తినేటప్పుడు బాగుంటుందన్నమాట క్రంచీగా ఉంటే. కొత్తిమీర కొంచెం వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దామండి. మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోగా 5 నిమిషాల తర్వాత చక్కగా నానిపోయింది చూసారు కదా రవ్వ. దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. కలుపుకొని మిక్సీ జార్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీనిలో వచ్చి ఒక పావు కప్పు వరకు అయితే నీళ్లు పోసుకుందామండి. ఇంకంతకంటే ఎక్కువగా నీళ్లు పోసుకోవద్దు. అంతేనండి, ఒక పావు కప్పు నీళ్లు పోసుకుని దీన్ని పల్స్ మోడ్లో 2 సార్లు పల్స్ ఇచ్చామనుకోని సరిపోతుంది అనమాట. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దు, మనకి రవ రవగానే ఉండాలి. కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసేసుకున్న తర్వాత మనం వేపుకొని పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని మొత్తం ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకుందాము. చాలా easy Breakfast అనమాట. dinner లో కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకుందామండి. దీంట్లో అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా వేసుకుంటే మంచిగా వస్తుందన్నమాట, సాఫ్ట్గా. ఇలా వంట సోడా వేసుకుని మొత్తం మంచిగా కలిపేసుకుందాము. పిండి అయితే రెడీ అయిపోయిందండి. మనకి కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలి అనమాట, పల్చగా చేసుకోవద్దు. చూసారు కదా, ఇలానే ఉండాలి. ఇప్పుడు కడాయి పెట్టుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్న దాంట్లో ఒక గరిట పిండి వేసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాం. మనకి అప్పుడు చక్కగా వేగుతుందనమాట, లోపల దాకా ఎక్కడ పచ్చిదనం లేకుండాను. ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. తినండి, చాలా easy అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు సడన్గా గెస్ట్ ఎవరైనా వచ్చినా కానీ టిఫిన్ పిండి ఏమీ లేదనుకున్నారనుకోండి, ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. చాలా easy అనమాట చేసుకోవటం. టేస్ట్ కూడా చాలా బాగుంది. గోధుమ రవ్వతో చేసుకున్నాం కాబట్టి ఒక మంచి healthy Breakfast Recipe. మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోండి. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. అంతేనండి, ఇంకొకటి కూడా వేసి చూద్దాము. చాలా easy అనమాట చేసుకోవటం.
పిండి వచ్చేసి మనకి గట్టిగానే ఉండాలండి కన్సిస్టెన్సీ. నీళ్ళు ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, చెక్ చేసుకొని నీళ్ళు యాడ్ చేసుకోండి. మనం పావు కప్పు నీళ్ళు అయితే వేసుకున్నాం, మనకి కరెక్ట్గా సరిపోతుందండి. పిండి మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చుకోవాలి అంతేనండి. చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు టొమాటో చట్నీ, పల్లీ చట్నీతో అయితే మనం సర్వ్ చేసుకున్నామండి. ఏ చట్నీతో అయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఓపెన్ చేసి చూద్దాం చూడండి, చక్కగా ఉడికిందనమాట. ఎక్కడ పచ్చిదనం లేకుండా టేస్ట్ కూడా అలానే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.